శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. మా phone number eight zero seven four five one double three four three. Phone ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం. నిజమండి, మీరు కనుక ఈ చెట్టును కనుక ఇంట్లో పెంచుకుంటున్నారా, మీ ఇంట్లో ఖచ్చితంగా గొడవలు జరిగి తీరుతాయి. అయితే ఏ చెట్లను వాస్తు ప్రకారం ఇంట్లో పెంచుకోవచ్చు, అలాగే ఏ చెట్లను పెంచుకోకూడదు, అలాగే ఏ దిశల్లో చెట్లను పెంచుకోవాలి, ఏ మొక్కకు ఎటువంటి ప్రాధాన్యత ఉంటుంది, అటువంటి పూర్తి వివరాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఏ చెట్టును పెంచడం వల్ల మీ ఇంట్లో గొడవలు జరగటం ఖాయం, ఈ వివరాలు కూడా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు గనక మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మాకెంతో సపోర్టివ్ గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, ఇల్లు చూడడానికి ఎంతో ముచ్చటగా కనిపిస్తుంది. అలాగే స్వచ్ఛమైన గాలిని కూడా మొక్కలు అందిస్తూ ఉంటాయి. అందం, ఆరోగ్యం మాత్రమే కాకుండా కొన్ని మొక్కలు వాస్తు ప్రకారం అదృష్టాన్ని కూడా అందిస్తాయి. అయితే ఏ మొక్కలు అదృష్టాన్ని అందిస్తాయి, ఏ దిశలో ఉంచితే మంచిది, అలాగే కొన్ని మొక్కలు నెగిటివిటీని కూడా తెస్తాయి. వాస్తు ప్రకారం వాటిని ఇంట్లో పెంచుకోవటమే మంచిదని కూడా వాస్తు నిపుణులు చెప్తున్నారు. అయితే ఆ మొక్కలు ఏంటో తెలుసుకుందాం. ముఖ్యంగా ఇంట్లో పెంచుకోవాల్సిన మొక్కల్లో ప్రధానమైన మొక్క ఏంటి అంటే తులసి మొక్క. తులసి మొక్క అనేది దేవత స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. తులసి చెట్టుకు హిందూ సాంప్రదాయంలో చాలా పవిత్రమైన స్థానం కూడా ఉంది. ఈ తులసి చెట్టును చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటారు. ఇది ఇంట్లో ఉంటే గనక ప్రతికూల సమస్యలు తొలగిపోతాయి. ఇవే కాకుండా ఈ చెట్టు ఆకులను జలుబు, దగ్గు వంటి వ్యాధులను నయం చేయడానికి కూడా ఉపయోగిస్తూ ఉంటారు. కొంతమంది తులసి మొక్కను తూర్పు దిశలో కానీ ఉత్తర దిశలో కానీ పెంచుతూ ఉంటారు. కానీ ముఖ్యంగా దక్షిణ దిశలో పెంచడం చాలా మేలును చేస్తుంది. ఎప్పుడు కూడా దక్షిణ దిశలో ఉండేలాగా చూసుకోవాలి. దక్షిణ దిశలో యముడు యొక్క ప్రభావం అనేది అత్యధికంగా ఉంటుంది. మొక్క దానిని తొలగించేలా దోహదం చేస్తుంది. కాబట్టి తులసి మొక్కను ఎప్పుడూ కూడా దక్షిణ దిశలో ఉంచడానికి ప్రయత్నం చేయండి. అలాగే మరొక చెట్టు, ఆ చెట్టును ఎక్కువగా శనిదేవుడికి ప్రియమైన మొక్కగా భావిస్తూ ఉంటారు. ఈ చెట్టు ఇంటి ముందు పెట్టి ప్రతిరోజు దాన్ని పూజించాలి. అదే శమి చెట్టు. మీ ఇంట్లో గనక ఉంటే వ్యాధులు, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. శమి చెట్టుకి అంత విశిష్టత ఉంటుంది. ఇంట్లో ఈ మొక్క ఉంటే లక్ష్మీదేవి ఆనందిస్తుంది. అలాగే అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోవటమే కాకుండా ఆర్థిక సమస్యలు కూడా తగ్గుతాయి. ముఖ్యంగా మనీ ప్లాంట్ ని ఎప్పుడు కూడా ఆగ్నేయ దిశలో ఉంచాలి. ముఖ్యంగా కొన్ని పరిహారాలకి ఆరోగ్య ప్రయోజనాలకి ఈ యొక్క మనీ ప్లాంట్ మొక్క అనేది చాలా ఉపయోగపడుతుంది. చాలా పవిత్రమైన చెట్టుగా భావిస్తారు. ఈ మొక్కను ఇంటి గుమ్మానికి కుడివైపున ఉంచాలి. అలాగే ఇది ఒక మీటర్ కంటే ఎక్కువగా పెరగకూడదు. మరొకటి జాడి మొక్క. మీ ఇంట్లో కనుక ఉంటే సమస్యలు తొలగిపోయి సంపద కూడా పెరుగుతుంది. అదేవిధంగా మీటర్ కంటే ఎక్కువ పెరిగినట్లయితే కనుక దాన్ని కత్తిరించండి. మీరు పనిచేసే చోటును కూడా దీన్ని పెంచుకోవచ్చు. అలాగే మరొక చెట్టు ఏంటి అంటే వాస్తు ప్రకారం వెదురు మొక్కలను చాలా పవిత్రంగా భావించాలి. అదృష్టాన్ని అందిస్తుంది. అందుకే దీన్ని లక్కీ ట్రీ అని కూడా అంటారు. పెన్సిల్ ప్రకారం ఇంట్లో లేదా కార్యాలయంలో ఎర్రటి దారంతో కట్టబడిన వెదురు మొక్కల కట్టను ఉంచడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఇది ఆర్థిక పరిస్థితుల్ని బలపరుస్తుంది. ఇంటి సభ్యుల యొక్క ఆరోగ్య జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. అనారోగ్య సమస్యల నుండి విముక్తి కలిగిస్తుంది. కానీ మీరు ఈ మొక్కను నాటిన కుండీలో నీటితో పాటు రాళ్లను కూడా ఉంచాలని గుర్తుంచుకోండి. అలాగే కొన్ని మొక్కలు ఇంట్లో ఉండటం వల్ల మీకు మీ జీవితంలో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా క్యారెట్ను ఇంట్లో పెంచకూడదు. వీటిని ఎడారి మొక్కలు అని కూడా అంటారు. వాస్తు ప్రకారం వీటిని పెంచకపోవటమే మంచిది. వీటికి ఉండే ముళ్ళు నెగిటివ్ ఎనర్జీని వ్యాపింపజేస్తాయి. అలాగే బోన్సాయి చాలా మంది పెద్ద చెట్లు పెంచలేక వాటి స్థానంలో బోన్సాయి మొక్కలుగా మార్చి ఇంట్లో పెంచుతూ ఉంటారు. కానీ నిజానికి వాస్తు ప్రకారం ఈ మొక్కలు కూడా ఇంట్లో పెంచడం మంచిది కాదు. ప్రకృతికి విరుద్ధంగా వాటిని పెంచడం కూడా నెగిటివ్ ఎనర్జీకి కారణమవుతాయి. ముఖ్యంగా అలోవెరా మొక్క కూడా ఇంటికి వాస్తుపరంగా చాలా అనుకూలమైంది మరియు ఔషధ గుణాలు కూడా కలిగి ఉన్న మొక్క. తులసి మరియు అలోవెరా వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి. అలాగే వాస్తు శాస్త్రం ప్రకారం కూడా తప్పనిసరిగా ఇంట్లో ఉండవలసిన మొక్కల్లో అలోవెరా కూడా, తులసి మొక్క కూడా చాలా ప్రధానమైనవి. ఎప్పుడూ కూడా పాలు కారే మొక్కలు ఇళ్లల్లో ఉంటే కనుక దురదృష్టం. కొన్ని మొక్కలకి పాలు కారే స్వభావం అనేది ఉంటుంది. అటువంటి మొక్కలు ఉంటే గనక దురదృష్టం మిమ్మల్ని పట్టుకొని వేధిస్తుంది. అయితే మంచిది ఏంటి అంటే తెల్ల జిల్లేడు చెట్టు మినహాయించి మిగతా పాలు ఉత్పత్తి చేసే మొక్కలు ఇంట్లో అస్సలు పెంచకూడదు. ఇలా పాలు ఉత్పత్తి చేసే మొక్కలు దురదృష్టాన్ని తీసుకుని వస్తాయని కూడా వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. బోన్సాయి మొక్కలను పెంచడానికి విపరీతమైన ఆసక్తి కలిగి ఉంటారు. అయితే మొక్కలను పెంచడం కూడా వాస్తు శాస్త్రం ప్రకారం మంచిది కాదు అని చెప్పబడింది. లేదా కృత్రిమంగా పెరిగే మరుగుజ్జు మొక్కలను ఇంట్లో ఉంచడం మంచిది కాదు. ఎందుకంటే ఇది అశుభకరమైనదని పరిగణించబడుతోంది. అలాగే కుటుంబ సభ్యుల అభివృద్ధికి ఇది ఆటంకంగా మారుతుంది. అలాగే ఇంట్లో గొడవలు జరగటం ఖాయమని చెప్పుకోవాలి. ఇంట్లో బోన్సాయి మొక్కలను పెంచడం వల్ల కుటుంబ ఎదుగుదల కూడా నెమ్మదిస్తుంది. మొక్కలు కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలను కూడా సృష్టిస్తాయి. ఒకవేళ బోన్సాయి మొక్కలను పెంచాలని ఉంటే తప్పనిసరిగా వరండా లేదా తోట వంటి బహిరంగ ప్రదేశాల్లో ఉంచాలి. కానీ ఇంట్లో మాత్రం అస్సలు పెట్టకూడదు. ఇక ఇంట్లో పెట్టకూడని మరొక మొక్క ఏంటంటే గనక పత్తి మొక్క. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో పత్తి మొక్కలు పెంచడం అశుభానికి కారణమవుతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇళ్లల్లో పత్తి మొక్కలను మీరు అస్సలు పెంచకూడదు. అలాగే కాక్టస్ మొక్కలను కూడా ఇంట్లో అస్సలు పెంచకూడదు. వాస్తు మరియు పెన్షన్ నిపుణుల ప్రకారం ఈ మొక్క ప్రతికూల ప్రకంపనలను విడుదల చేయడానికి మరియు దురదృష్టాన్ని ఆకర్షించడానికి కారణమవుతుంది. అదేవిధంగా దీని ఫలితంగా కుటుంబ సభ్యుల్లో ఒత్తిడి మరియు ఆందోళన కూడా ఏర్పడుతుంది. గులాబీ తప్ప ఇతర ముళ్ళ మొక్కలు ఏవి కూడా ఇంట్లో పెంచడం శ్రేయస్కరం కాదు. పెంచాలి అనుకుంటే కనుక కిటికీలో పెట్టాలి. ఒకవేళ ఇళ్లల్లో పెంచాలి అనుకుంటే ఇంటికి కొంచెం బయట పెంచుకోవాలి. అదేవిధంగా సరైన స్థలంలో పెట్టడం మాత్రం చాలా అవసరం. కిటికీ వద్ద ఉంచినప్పుడు అది లోపలికి ప్రవహించే ప్రతికూల శక్తితో పోరాడుతుందని ఒక నమ్మకం. కాబట్టి ఇంట్లో పెంచాలి అనుకుంటే కనుక జాగ్రత్తగా ఉండాలి. దాన్ని పోరాడే ప్రదేశంలో ఉంచండి. అదేవిధంగా ప్రతికూల శక్తి దాన్ని ఆకర్షించదు. ఆ ప్రతికూల శక్తిని లోనికి రానివ్వకుండా అడ్డుకుంటుంది. చాలా మొక్కలు ఇళ్లల్లో పెంచకూడదు. ముఖ్యంగా పెద్ద పెద్ద చెట్లను కూడా ఏ దిశలో పెంచాలి అనే అనేక అనుమానాలు చాలా మందికి ఉంటాయి. మొక్కలు విడుదల చేసే ఆక్సిజన్ లో మనం పీల్చడం వల్ల ఆరోగ్యంగా ఉంటాం. మీ ఇంటికి వాస్తుకు అనుకూలమైన మొక్కలను జోడించినప్పుడు ఆరోగ్యంతో పాటు అదృష్టం కూడా బోనస్ గా కలిసొస్తుందని చెప్పుకోవాలి. చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. దీన్ని ఇంటి లోపల కూడా మీరు పెంచుకోవచ్చు. ఇది దట్టమైన కొమ్మలతో ఎప్పుడూ కూడా పచ్చగా ఉంటుంది. చెట్టుతో పాటు మెరిసే ఆకులను కూడా కలిగి ఉంటాయి. ఇవి కొమ్మల వెంట వ్యతిరేక జతలతో పెరుగుతూ ఉంటాయి. మీ యొక్క లివింగ్ రూమ్ ప్రవేశ ద్వారం వద్ద ఉంచినట్లయితే ఇది మీ ఇంటి అందాన్ని మాత్రమే కాకుండా సానుకూల వాతావరణం కూడా పెంచుతుంది. అలాగే మీ ఇంట్లో వాస్తు దోషాలు ఏవైనా ఉంటే గనక దీని యొక్క ప్రభావం వల్ల అవి తగ్గిపోతాయి. అదేవిధంగా భార్యాభర్తల మధ్య సామరస్యాన్ని తీసుకొని రావడానికి ఇది సహాయపడుతుంది. అదేవిధంగా మీరు దీన్ని ఒక జతగా నాటి క్రమం తప్పకుండా నీరు పెట్టి ఈ మొక్కలను పరిరక్షించుకోవాలి. ఎందుకంటే ఇవి ఎండిపోతే ఇబ్బందులు కలుగుతాయి. అలాగే స్నేక్ ప్లాంట్ కూడా ఇండోర్ ప్లాంట్ సానుకూల శక్తిని వ్యాపింపచేయడంలో ఈ స్నేక్ ప్లాంట్ కూడా సహాయపడుతుంది. ఇది గదిలో ఆక్సిజన్ ప్రవాహాన్ని కూడా పెంచుతుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు ఆరోగ్యకరమైన వాతావరణాన్ని నిర్మిస్తుంది. ఇంట్లో నీడ ఉన్న మూలల్లో కూడా స్నేక్ ప్లాంట్స్ బాగా పెరుగుతాయి. ఈ మొక్క ఇండోర్ గాలికి ఫిల్టర్గా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది కార్బన్ డైఆక్సైడ్ను ఆక్సిజన్గా మార్చడంలో సహాయపడుతుంది. పర్యావరణం నుండి విషాన్ని తొలగించే సామర్థ్యం ఈ మొక్కకు అత్యధికంగా ఉంటుంది. ఇంటికి ఆదర్శవంతమైన మొక్కగా స్నేక్ ప్లాంట్ను పనిచేస్తుంది. ఇంటికి ఆదర్శవంతమైన మొక్కగా స్నేక్ ప్లాంట్ పనిచేస్తుంది. ఎందుకంటే ఇది ఆరోగ్యకరమైన గాలిని అందించడంలో సహాయపడుతుంది. చూశారు కదండి, ఈ మొక్కలను ఇంట్లో పెంచడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోయి మీ జీవితంలో అభివృద్ధిని చూస్తారు. అలాగే ఏ మొక్కలు పెంచడం వల్ల మీకు ఇంట్లో గొడవలు జరుగుతాయి, అలాగే ఇంట్లో ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది అన్న పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శుభమస్తు.